సమస్యలను వెంటనే వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం 21,000 రూపాయలు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ.
ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
మూలాలను ఈరోజు శోధించి పరిష్కరించాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ఈరోజు కార్మికుల కోసం అనేకమైనటువంటి చట్టాలు చేసుకున్నాం ఈరోజు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత. కానీ కార్మికుల బాధలు మాత్రం ఈరోజు తీరడంలా. ఈరోజు కార్మికుల పిల్లలకి ఉచితమైనటువంటి నాణ్యమైన విద్య, వైద్యం కానీ ఈరోజు అనేక సమస్యలు. వీళ్ళకి వచ్చే 20,000 జీతం ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. కానీ వచ్చే జీతంలోనే వాళ్ళ ఇంటి అద్దెలు కట్టుకోవాలా, పిల్లల చదువులు చూసుకోవాలా, ఇంటిని గడుపుకోవాలా, వీటన్నింటి పరిస్థితుల్లో ఉంటే కనీస వేతనాన్ని కూడా అందించలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు ఉన్నాయి. మరి ఈరోజు పేదలైనటువంటి, పేద మధ్యతరగతులైనటువంటి, నిత్యం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేసేటువంటి మున్సిపల్ కార్మికుల కష్టాలను పట్టించుకోనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు ఉన్నాయని చెప్పి ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మున్సిపల్ కార్మికులు లేకపోతే ఈరోజు సమాజం ఒక్కరోజు వాళ్ళు రాకపోతే ఎటువంటి పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు గత 4-5 రోజులుగా వాళ్ళు ఉద్యమిస్తూ ఉంటే కూడా కనీసం చలనం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కార్పొరేటర్లు లేకపోయినా, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు లేకపోయినా, ఆఖరికి ఎమ్మెల్యే లేకపోయినా కూడా ఈ గ్రామాల్లో, ఈ నగరాల్లో ఎక్కడా కూడా ఎటువంటి మార్పు కనపడదు. కానీ మున్సిపల్ కార్మికులు ఒక్కరోజు లేకపోతే మాత్రం ఈరోజు ఎంతో దయనీయమైనటువంటి పరిస్థితులకి ఈరోజు సమాజం వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మరి ప్రజల ఆరోగ్యం గురించి ప్రచారం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఆరోగ్యానికి కాపాలి అంటే పారిశుద్ధ్యం సరిగా ఉండాలన్నటువంటి విషయాన్ని ఎందుకో మర్చిపోతా ఉన్నారు. ఈరోజు ఆరోగ్యం కోసము, పరిశుభ్రత కోసము అవగాహన క్యాంపెయిన్లు ఖర్చు పెట్టే డబ్బుల్లో సగం ఖర్చు పెడితే వాళ్ళ జీతాలు ఈరోజు వాళ్ళ సకాలంలో అందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు కనీస వేతనాలు ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులైనా సరే, కాంట్రాక్ట్ ఉద్యోగులైనా సరే సమానంగా పని చేయించుకుంటున్నప్పుడు మీరు వాళ్ళు పర్మనెంట్ చేయకపోయినా సరే టెంపరీ ఉద్యోగస్తులకు కూడా సమాన జీతం ప్రకటించాలని చెప్పింది. మరి వాటిని ఎందుకు అమలు చేయడంలో ప్రభుత్వాలు వెనకబడుతున్న ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా షిఫ్టుల విధానం ఉంది. ఈరోజు రోజులో 3 షిఫ్ట్ల పాటు 8 గంటల కన్నా ఎక్కువే కార్మికుడి చేత కూడా పని చేయించుకోకూడదని కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఓవర్ టైం చేసే పరిస్థితి ఉంటే వాళ్ళకి ఓటీలు కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి వీటిపైన కూడా ఈరోజు ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తూ ఉంది. కాబట్టి మేము ప్రభుత్వానికి కార్మికులందరి తరపున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారి జీతాల విషయంలో కావచ్చు, వారికి అందించాల్సినటువంటి విద్యా వైద్య సదుపాయాలు కావచ్చు, వాళ్ళకి అందించాల్సినటువంటి మెరుగైన జీవన విధానం కావచ్చు, వాటి పట్ల మీరు నిర్లక్ష్యం వ్యవహరిస్తే మీరు రాబోయేటువంటి తరాన్ని కూడా బాధించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఈ బాధితులుగా మారేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వారి డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పి ఈరోజు మేము న్యాయవాదులుగా మేము సూటిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకి మా అందరి తరపున, ప్రజల తరపున ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం ఈరోజు ఎలాగో ప్రజల్ని బాధిస్తూ ఉంది, దయచేసి మీరైనా మానవత్వంతో కొంచెం కష్టమైనా సరే పంటి బిగువను వాటిని భరించి ప్రజల సమస్యలను కూడా ఆలోచించండి. చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు, ఈరోజు పారిశుద్ధ్యం అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. మన ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో మనం పనిచేయకపోతే ఆ సమస్య ఊరందరికీ ఉంటుంది అన్నటువంటి విషయాన్ని అది కేవలం మున్సిపల్ కార్మికులే దృష్టిలో పెట్టుకొని వీలైనంత సత్వరంగా మీరు చర్చల్ని జరపాలని దానికి మేము ఖచ్చితంగా మద్దతుగా ఉంటాం. కానీ ఎక్కడైనా సరే ఏమైనా కూడా కొంచెం తేడా వచ్చినా కూడా కొంత మీరే మానవతా దృక్పథంతో ఈ ప్రభుత్వానికన్నా పెద్ద మనసు మీకే ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం మనసులో పెట్టుకొని కూడా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఈరోజు ఈ వాతావరణం మారుతూ ఉంది, వర్షాలు పడతా ఉన్నాయి, ఈ వాతావరణంలో జబ్బులు కొంత ఎక్కువ వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటిపైన స్పందించాలని కోరుకుంటా ఉన్నాం. మీరు కూడా కొంత ఉదాసీనంగా మీ పని పట్ల కొంచెం బాధ్యతతో వ్యవహరించాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా 20,000 కనీస వేతనం కావచ్చు, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయడం కావచ్చు, ఏ అయితే డిమాండ్లు అన్ని డిమాండ్లు కూడా వెంటనే బేషరతుగా, ఎందుకంటే వారు గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. మీరు ప్రకటించేటువంటి ఆ హామీల కన్నా లేకపోతే ఆర్భాటపు హామీల కన్నా వాళ్ళే మిమ్మల్ని ఏం ఎక్కువ అడగడం లేదు, వాళ్ళు కనీసం అడుగుతున్నారు. కాబట్టి వాటిని ఖచ్చితంగా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వచ్చి నెల్లూరు ప్రాంతాన్ని నుంచి ఈ ప్రాంతానికి వచ్చి కార్మికులు కష్టాన్ని ప్రభుత్వం దృష్టి పెట్టాలి అన్న దాని మీద మనకు ఆయన చాలా చక్కగా వివరించారు. కాబట్టి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెంగయ్య, భారత కమ్యూనిస్టు పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు మనం ఐదో రోజు మున్సిపల్ కార్మికులు సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళు చేసేటటువంటి న్యాయమైనటువంటి డిమాండ్స్ ఇవి. అంటే ఇంకా పర్మనెంట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పేసి అడుగుతారు. ఇవన్నీ కూడా న్యాయమైనటువంటి కోరికలు. ఈ న్యాయమైనటువంటి సమస్యల్ని, కోరికల్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా గవర్నమెంట్ని, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఏంటంటే మనకు ఈ కార్మికులు చేస్తున్నటువంటి ఈ సమ్మెకి, ఈ పోరాటానికి మద్దతుగా మన అడ్వకేట్ నెల్లూరు నుంచి మురళీరెడ్డి గారు వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనల్ని ఇక్కడ మనం ఈ సమ్మె చేసేటటువంటి సందర్భంలో Swami Vivekananda సైన్యం వచ్చి ఇక్కడ మనల్ని అందరినీ కూడా సన్మాన కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.